హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. ఈ వీడియోలో engagement రిసెప్షను చూపిస్తాను మీకు. engagement రిసెప్షను రొటీన్గా జరుగుతూనే ఉన్నాయి కదా, చూస్తూనే ఉన్నాం కదా అని అనుకుంటున్నారు కదా. ఏ స్పెషల్ లేకుండా నా వీడియోస్ ఉండవు కదండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు చూస్తున్న వాళ్ళు పెద్దవాళ్ళు అయితే కనుక మీ బాల్యాన్ని గుర్తు చేసుకుంటారు, మా చిన్నతనంలో ఇలాగే జరిగేవి ఎంగేజ్మెంట్స్ అని. అదే చిన్న వయసు వారైతే ఓహో ఇలా జరిగాయా అప్పట్లో ఎంగేజ్మెంట్స్ అని అనుకుంటారు. మరి ఆ పద్ధతులు ఏంటి, అప్పుడు ఎలా జరిగేవి, ఇప్పుడు ఎలా జరిగింది, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే వీడియో చివరిలో మంచి మంచి సీనరీస్ ఉన్నాయి, మీరెవ్వరూ మిస్ అవ్వద్దు వాటిని. చూస్తున్నారు కదా, బంధువులంతా కూడా ఓపెన్ ప్లేస్లో కూర్చొని ఓపెన్ ప్లేస్లో జరుగుతుంది engagement. engagement అనగానే లగ్నపత్రికలు ఒకరికొకరు మార్చుకొని తాంబూలాలు పుచ్చుకోవటమే కదండి. ఇరు పెద్దలు అక్కడ చేరి ముందు మగ పెళ్లి వారికి ఆడపెళ్లివారు తాంబూలాలతోటి లగ్నపత్రికని అందిస్తున్నారు. ఇరు పెద్దలు ఇలా మార్చుకోవడాన్ని engagement అని, తాంబూలాలు మార్చుకోవడం అని కానీ, లగ్నపత్రికలు రాయించుకోవడం అని కానీ మనం చెప్తూ ఉంటాము. ఈ పద్ధతి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇలాగే కొనసాగుతూ ఉంది. ఇక్కడ గమనించారా, పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఇక్కడ లేరు. ఇలా ఇరు పెద్దలు తాంబూలాలు మార్చుకున్న తర్వాత అప్పుడు పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చారు. మామగారు కుంకుమ బొట్టు ఇచ్చి స్వాగతం పలికారు. ఆ తర్వాత నూతన వస్త్రాలని బహుకరించారు. పురోహితుల వారి మంత్రాలతో ఆశీర్వచనాలైతే జరిగాయి. పెద్దలు ఆశీర్వదించిన తర్వాత బావమరిది వచ్చి పూలమాలని అలంకరించారు బావగారికి. అంటే పూర్వం ఒకప్పుడు ఇటువంటి సాంప్రదాయం నడిచేదన్నమాట. engagement ring ప్రధానపు ఉంగరము ఆ ఇంటి పెద్ద అంటే వాళ్ళ తాతగారు వచ్చి ఆ బాబుకి ఉంగరాన్ని తొడుగుతున్నారు చూడండి. మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి ఎంగేజ్మెంట్స్లో అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి ఉంగరాలు మార్చుకోవడం చూస్తున్నాము. ఇక్కడ అలా కాదు. ఆ బాబుకి ఆ పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించిన తర్వాత పెళ్లి కుమార్తెను తీసుకొని వచ్చి కూర్చోపెట్టారు. కాబోయే కోడలికి అత్తమామగారు కుంకుమ ఇచ్చి నూతన వస్త్రాలు బహుకరించి ఆశీర్వదించారు. మరి కాబోయే బావగారికి బావమరిది వచ్చి పూలమాల అలంకరించినట్లుగా ఆడపడుచు వచ్చి ఈ అమ్మాయికి పూలమాల వేసి అలంకరించారు. అలా ఇద్దరు కాబోయే వధూవరుడు ఇద్దరు కూడా అందరి పెద్దల దగ్గర ఆశీర్వచనాలు అందుకున్నారు.
ఒకప్పుడు engagement అంటే ఇలా జరిగేది. అసలు అబ్బాయి అమ్మాయి ప్రధానంగా ఇక్కడ ఉండేవారు కాదు. వాళ్ళిద్దరూ లేకుండా ఇరు పెద్దలు మాత్రమే మార్చుకునేవాళ్ళు. తర్వాత కాలంలో వధూవరులు కాబోయేవారిని వారిని తీసుకొచ్చి కూర్చోబెట్టి engagement జరిపించడం అనేది వస్తూ ఉంది. ఈ ఉంగరాలు మార్చుకోవడం అనేది ఇప్పటి రోజుల్లో వారిరువురే మార్చుకుంటున్నారు. ఇలా పెద్దలు ఇవ్వడం అనేది జరిగేది కాదు. అందుకే ఈ వీడియోలో చాలా కొత్తగా స్పెషల్గా అనిపించి మీకు చూపిస్తున్నాను. పెద్దవాళ్ళ చేత హారతిప్పించి ఎర్రనీళ్లతోటి దిష్టి తీయించేశారు. ఇక్కడితోటి engagement అయితే అయిపోయింది. కానీ ఈ రోజుల్లో ఈ పద్ధతుల్లో కూడా కావాలని అనిపిస్తుంది కాబట్టి వీడియోస్ ఫోటోలు ఉండాలి కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత వీరిరువురు ఉంగరాలని ఒకరికొకరు మార్చుకున్నారు. ఇలా ఓపెన్ ప్లేస్లో జరగటం, అందరు కూర్చొని చూడటం, ఇవన్నీ ఎంత ముచ్చటగా ఉందంటే పెద్దల్ని గౌరవించి వాళ్ళు చెప్పినట్లు చేసిన తర్వాత వీళ్ళకి పిల్లలకి నచ్చినట్లుగా కూడా వారి పర్మిషన్ తోటి చేసుకుంటున్నారు ఇవన్నీ కూడా. నాకు ఈ ప్లేస్లో ఇలా engagement జరగటం ఇవన్నీ చూస్తుంటే గోదావరి జిల్లా వైపు లోగిళ్ళు అని ఉండేవి. ఇళ్ల మధ్యలో ఒక పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండేది. చుట్టూ కూర్చొని జనాలు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ ప్లేస్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉండేవి. నాకు అవే గుర్తొచ్చాయి. కాకపోతే ఇది బెంగళూరులోనే ఒక రిసార్ట్స్లో జరుగుతుందన్నమాట. engagement అయిపోయింది కదా, రిసెప్షన్కి రెడీ అవ్వాలి. స్టేజీ అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇదంతా చూస్తున్నప్పుడు రిసెప్షన్ యొక్క డెకరేషను ఇవన్నీ కూడా మనం కూడా రొటీన్గా చూస్తుంటాము ఇదంతా అని అనిపించింది నాకు కూడా. వధూవరులు రిసెప్షన్కి వచ్చే లోపల మీకు ఈ చుట్టూ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తారండి. ఇక్కడ వంట ప్రిపరేషన్ జరుగుతుంది. నైట్ డిన్నర్ కోసం అన్నీ రెడీ చేస్తున్నారు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి వంటలు. వంటశాల కూడా చాలా పెద్దది. వివో కట్లెట్స్ వాళ్ళు చూడండి ఎంత డిజైన్గా డెకరేట్ చేస్తున్నట్లుగా పెట్టుకొచ్చారు ప్లేట్లో. ఇవన్నీ కూడా రిసెప్షన్ జరుగుతుంటే నైట్ డిన్నర్కి ప్రిపరేషన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. గుమ్మడికాయ వేస్తున్నారు ఇందులోనూ. మరి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకునే ప్లేస్ చూపిస్తారండి. ఇలా లోపలికి వెళ్తాము. ఇలా డ్రమ్ములు పెట్టున్నాయి చూడండి, పైప్స్ ఉన్నాయి అక్కడ. ఇవి హ్యాండ్ వాష్ చేసుకునే ప్లేస్ అన్నమాట. భలే పెట్టారు. రిసెప్షన్కి ఎంటర్ అవ్వబోయే ముందు ఈ రోజుల్లో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బొమ్మలు వేస్తున్నారు కదా, ఇక్కడ అలా కాకుండా చిన్న కార్టూన్ టైప్ బొమ్మల్ని అరేంజ్ చేశారు. ఎంట్రన్స్ చూడండి ఎంత బాగా చేశారు. పక్కనే ఒక పెద్ద ఉయ్యాలు ఉంచారు.
పెళ్లి కూతురు మావారి మామయ్య కూతురు, బంధువులందరూ చేరాం కదా, ఒకటే సరదాగా నవ్వుకోవటం, కబుర్లు చెప్పుకోవడం, ఇటువంటి వాటన్నిటి దగ్గర చక్కగా వచ్చే ఫొటోస్ దిగుతూ అందరం చాలా ఎంజాయ్ చేసాం. ఇక్కడ ఎవరి గోల వారిదే అని అనుకుంటుంటాం కదా, నాకేమో ఇక్కడ ప్లేస్లన్నీ చూస్తూ ఇవన్నీ వీడియో తీసి మీ అందరికీ చూపించాలని నేనైతే వీడియోల్లో దిగిపోయాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న మండపం చూసారా, అందులోనే రేపు ఉదయం పెళ్లి జరగబోతుంది. నా వెనక మండపం కనిపిస్తుంది కదా, అందులో లైట్లు వేసిన సమయంలో చూడండి ఆ వెలుగుల్లో ఎలా ఉందో. పూర్తిగా చీకటి పడలేదు, అలా అని వెలుతురు ఎక్కువనూ లేదు. అప్పుడే లైట్లు వేశారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా రెడీ అయిపోయారు. పెళ్లి కొడుకుని రిసెప్షన్కి తీసుకొని వస్తున్నాను. నా బ్యాక్గ్రౌండ్లో లైటింగ్ చూడండి అసలు ఎంత బాగుందో. అవన్నీ కూడా రూమ్స్ అన్నమాట మేము ఉండేవి. ఈ రిసెప్షన్ జరగటము, ఇవన్నీ కూడా అందరూ వచ్చి గిఫ్ట్లు ఇవ్వడము, ఫొటోస్ దిగటము, ఇవన్నీ కూడా ఎక్కడైనా జరిగేదే కాబట్టి దీని గురించి నేను ప్రత్యేకంగా వీడియో అయితే మీకేం చెప్పటం లేదు. ఒక మంచి ప్లేస్లో జరుగుతున్నటువంటి మంచి engagement ని మీకు చూపించాను అనే తృప్తి అయితే నాకు బాగా ఉంది. మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.